శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా నియమితులైన గుబ్బల గంగా భవానీని గాడాల శ్రీ మహాలక్ష్మి సమేత చిన్నవెంకటేశ్వర స్వామి వారి పీఠం పీఠాధిపతి గడి బాపనమ్మ మానసపుత్రుడు రాజగురు గురు గోవింద్ డాక్టర్ శ్రీమాన్ చిన్న వెంకన్నబాబు స్వామీజీ అభినందించారు. తిలక్ రోడ్లోని ఆమె నివాసానికి మనగుడి మనసేవ ఉభయ రాష్ట్రాల చైర్మన్ మాతల రమేష్, శ్రీమతి సాయి మాధవి సోమవారం వెళ్లి దుస్సాల్వా కప్పి అభిమానంతో అభినందించారు. ఎన్నో ఆలయాలకు చేయూతనందించిన గంగాభవానీ సేవలకు మంచి గుర్తింపు లభించిందని ఆయన పేర్కొంటూ ఇంకా మెరుగైన సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. చవ్వాకుల శ్రీనివాసరావు, టి వెంకటప్పారావు, ముదునూరి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నారాయణ హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున మన గుబ్బల రాము గారి శ్రీమతి గుబ్బల గంగాభవాని గారు వారి జీవితంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తన వంతు కృషి చేస్తూ, అలాగే సమాజానికి కావలసిన సేవా కార్యక్రమాల్లో కూడా తన వంతు కృషి చేస్తూ, ఈ రోజున ఆ శివకేశవుల అనుగ్రహం చేతన భగవంతుడి సేవ ఇంకా ఆవిడ చేతుల మీద అనేక కార్యక్రమాలు దేవుడికి చెందాలని ఉంది. పవిత్ర గోదావరి నది తీరాన మనందరం కూడా దక్షిణ కాశీగా చెప్పుకునే కోటిలింగేశ్వర స్వామి క్షేత్రానికి ఆవిడ సేవకురాలుగా నియమించబడ్డం నిజంగా ఆవిడ సేవలకు భగవంతుడు మెచ్చి ఒక అవకాశాన్ని, మరొక అవకాశాన్ని, మరొక అవకాశాన్ని కల్పిస్తూ వచ్చాడని చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం లేదు. అలాగే వారు శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి సంపూర్ణమైన కరుణాకృపా కటాక్షాలతో దీర్ఘ సుమంగళిగా అనేక దైవ కార్యక్రమాల్లో ఆవిడ పాలు పంచుకుని దైవగుడికి సమర్పించే ప్రతి పుష్పంలో వారు కూడా ఒక పత్రం కింద ఉండాలని మనస్ఫూర్తిగా వారికి శుభాశీస్సులు అందిస్తున్నాం. నారాయణ హరి ఓం. అనుగ్రహ ప్రదా ఫౌండేషన్ నుంచి శ్రీ మహాలక్ష్మి సమేత చినవెంకటేశ్వర స్వామి వారి పీఠం ట్రస్ట్ ఒక సభ్యులు అందరూ కూడా వారికి శుభాశీస్సులు అందజేస్తూ పిల్లలందరికీ కూడా వారి శుభాశీస్సులు ఉండాలని, ఆ మహాలక్ష్మీదేవి నిండు అనుగ్రహం వారికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా శుభాశీస్సులు అందిస్తున్నాం.
నారాయణ హరి ఓం. ఈ కోటిలింగాల క్షేత్రానికి డైరెక్టర్గా ఎన్నికైన గంగాభవాని గారికి మా పీఠం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. ఈ సందర్భంగా ఆవిడ ఈ డైరెక్టర్ పోస్ట్కి ఎన్నికవడం ఎంతో సమంజసంగా ఉంది. ఈ పోస్ట్ ఆవిడకి రావడం ద్వారా ఈ రాబోయే గోదావరి పుష్కరాలకి ఆవిడ తాలూకా సేవలు ఎన్నో అందజేస్తారని, అంతమంది భక్తులకి కూడా ఎంతో సేవలు అన్నీ కూడా అందజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా
Thank you.
Mahalakshmi గుడి అయినటువంటి చిన్న వెంకన్న స్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళ కమిటీ వాళ్ళందరూ కూడా వచ్చి నాకు ఈ చిరు సత్కారం చేయటం కాదు, ఘనంగానే సత్కరించారని అనుకుంటున్నాను నేను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా నా పుట్టింటి వాళ్ళ కింద నేను భావించాను వీళ్ళందరినీ కూడాను. ఈరోజు వాళ్ళంతా కూడా వచ్చి నన్ను ఇలాగా వాళ్ళ ఆశీర్వచనాలుగా నేను భావిస్తున్నాను. ఇంకా ముందు ముందు నేను ఉమా కోటిలింగేశ్వర స్వామి గుడికి మంచిగా సేవలు చేసి మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. ఆ స్వామి నా చేత ఇంకా చాలా సేవలు చేయించుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఇంకా ఎక్కువ కోరుకుంటున్నానేమో అనుకుంటున్నాను. నేను అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చారు స్వామి, ఇంకా కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.